Chennamma kalalu చెప్పే కథలు మనసుకి హాయిగా.
గురు పౌర్ణమి శుభాకాంక్షలండి. ఆత్మస్వరూపులకు నమస్కారం అండి. నేను మా వారు మైదుకూరులో ఆశ్రమం వెళ్ళామండి గురు పౌర్ణానికి.
కేసరి తిలకం నుదుటన పెట్టు.
అక్కడ చాలామంది గురువులు, శిశువులు చాలామంది చాలా బాగా జరిపారు గురు పౌర్ణమి. అచల పరిపూర్ణ బోధ చాలా బాగా చెప్పి విచారణ చెప్పిండ్రండి. అక్కడే ఉండిపోయినాము సాయంకాలం 7 వరకు. తర్వాత గురువుకు పూజ చేశారండి. నేను బట్టలు తీసుకెళ్ళాను గురువు గారికి. పూజలో అందరూ కూర్చున్నారు. కానీ నాకు తెలిసిన వరకు గురు పౌర్ణమి గురువుల దగ్గరికి శిశువులందరూ వైట్ శారీనే వేసుకుంటారండి. నేను కోడూరు అటుపక్క చూసిన కాబట్టి నేను వైట్ శారీనే వేసుకున్నా. వాళ్ళందరూ మామూలుగా వేసుకున్నారండి. గురు పూజ బాగా జరిగింది. గురువు గారికి బట్టలు ఇచ్చి పాదాభివందనం చేసుకొని 8, 9ంటికి మేము ఇల్లు చేరుకున్నామండి. నమస్కారం. ఆత్మస్వరూపులకు అందరికీ నమస్కారం అండి.
ఎప్పుడు వికలలేమియు లేక చూచుచు సకల లోకంబులకు తానైనొకటి నంటకనుండు గురు.
గురుగారు.